అమ్మలగన్న అమ్మకు, ఆది పరాశక్తులకు మరో రూపం కామాక్షితాయి అమ్మవారు. వందల ఏళ్ల క్రితం కశ్యపుముని యజ్ఞ ఫలితంగా నెల్లూరు జిల్లా జొన్నవాడ ప్రాంతంలోని పినాకిని నదీ తీరాన స్వయంభూగా వెలిసిన కామాక్షితాయి అత్యంత మహిమాన్విత శక్తితో భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పేరు పొందారు. దీంతో శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవారు వెలసిన జొన్నవాడ పుణ్యక్షేత్రం దక్షిణ భారతదేశంలోనే విశిష్ట చరిత్ర కలిగిన ఆలయాల్లో ఒకటిగా విలసిల్లుతోంది. ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మరోసారి బ్రహ్మోత్సవాలకు ముస్తాబైన నేపథ్యంలో అమ్మవారి ఆలయ విశిష్టతపై K NEWS ప్రత్యేక కథనం. నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వందల ఏళ్ల క్రితం శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి అమ్మవార్లు స్వయంభూగా వెలసి భక్తులతో నిత్య నీరాజనాలు అందుకుంటున్నారు. ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం విశిష్ట చరిత్రపై పలు పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. కశ్యపు మహాముని యజ్ఞం చేయడం వల్లనే ఈ ప్రాంతాన్ని తొలుత యజ్ఞవాటికగా పిలిచేవారని, కాలక్రమేణా అది జొన్నవాడగా మారిందని పూర్వీకులు చెబుతున్నారు. ద్వాపర యుగంలో అశ్వత్థామ ఇక్కడ పెన్నానదిలో స్నానమాచరించి తనకున్న కుష్ఠువ్యాధి నుంచి విముక్తి పొందాడని స్కంద పురాణంలో లిఖితమై ఉంది. ఇక అమ్మవారు స్వయంభూగా ఇక్కడ వెలవడంపై మరో పురాణ గాథ ప్రచారంలో ఉంది. పెనుబల్లి జమీందారుకు స్వప్న దర్శనమిచ్చిన అమ్మవారు త్వరలో తాను ఈ ప్రాంతానికి రాబోతున్నానని చెప్పారు. అలా చెప్పిన కొంతకాలానికి నదిలో చేపలు పడుతున్న బెస్తవారికి అమ్మవారి విగ్రహం దొరుకుతుంది. ఈ విగ్రహానికి మత్స్యకారులు పూజలు చేసి మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టేవారు. దేశాటనలో భాగంగా జొన్నవాడలో బస చేసిన జగద్గురు శంకరాచార్యులు ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారిని శ్రీచక్ర ప్రతిష్ఠ చేసి శాంతింపచేసి కామాక్షితాయిగా నామకరణం చేశారని, అప్పటి నుంచి శాకాహారాన్నే అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నారనే పురాణ గాథ ప్రచారంలో ఉంది. చోళులు, పల్లవరాజులు ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేశారని చరిత్రకారులు చెబుతారు. ఇలా అనేక విశిష్టతల మధ్య శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవేరులు ఇక్కడ కొలువవడంతో ఈ పుణ్యక్షేత్రం నానాటికి అభివృద్ధి చెందుతూ అత్యంత మహిమాన్వితమైన ప్రదేశంగా మారింది. ఆలయం పక్కనే ఉన్న పెన్నా నదిలో స్నానమాచరిస్తే పుణ్యఫలం దక్కుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక ఆలయంలో నిద్ర చేసిన వారికి అమ్మవారు స్వప్న దర్శనమిచ్చి కోరికలు తీరుస్తారని, ప్రత్యేకించి పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకనే కామాక్షితాయి అమ్మవారిని భక్తులు తమ కొంగు బంగారంగా, కోరికలు తీర్చే కల్పవల్లిగా పిలుస్తారు.
ఇలా మహిమ కలిగిన ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతున్న ఈ పుణ్యక్షేత్రంలో ప్రతి ఏటా జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తుతారు. ఉత్సవాలలో స్వామి అమ్మవార్లు దివ్య మంగళ స్వరూపాలను దర్శించుకుని భక్తి పారవస్యంలో తన్మయం చెంది దేవేరుల సేవలో తరిస్తారు. ఇక అమ్మవారిని ఇలవేల్పుగా కొలిచే జొన్నవాడలోని ప్రతి ఇంట్లో బ్రహ్మోత్సవాలు జరిగే 10 రోజులు పండుగ వాతావరణం నెలకొంటుంది. బ్రహ్మోత్సవాలను ఈ ఏడాది వైభవంగా నిర్వహించేందుకు ఆలయ చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి, ఆలయ సహాయ కమిషనర్ విరుపావర్జుల గిరికృష్ణ, సంబంధిత అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 28వ తేదీ నుండి 7వ తేదీ వరకు 10 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు ఆలయం సుందరంగా ముస్తాబవుతోంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవాలు జరగనున్నాయి. ఇవే కాక స్వామి అమ్మవార్లు విశిష్ట అలంకారాలతో దేదీప్యమానం మధ్య భక్తులకు దర్శనమివ్వనున్నారు. తెలుగు రాష్ట్రాల నుండే కాక ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు బ్రహ్మోత్సవాలకు తరలి రానుండడంతో వారికి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ధర్మకర్తలు, అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని ఆలయ ధర్మకర్తలు కోరుతున్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల 28 నుంచి 7వ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము, మా అర్చకులు, ఆర్డీఓ గారి సహకారంతో, అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మేమందరము దీనికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా 3వ తారీఖు వచ్చి రావణ సేవ, 4వ తారీఖు వచ్చి వెండి నంది సేవ, 5వ తారీఖు రథోత్సవం, 6వ తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు, డ్రామా కార్యక్రమాలు, నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు. ఎందుకనంటే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, సిఐ గారు, డిఎస్పి గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి, పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని చెప్తున్నారు. చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉండవు. జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్తోనే, వేరే కచేరీలు ఏముండవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న ఆర్డీఓ గారికి జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది. ఇక్కడ కొద్దిగా తొక్కిసలాటలు అవేమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము.